దేశ రాజధాని ఢిల్లీలో సంచలనం చోటు చేసుకుంది. ఏకంగా ముఖ్యమంత్రి రేఖా గుప్తాపై ఓ ఆగంతకుడు దాడికి పాల్పడ్డాడు. ఫిర్యాదుదారుడిలా వచ్చి దుండగుడు దాడి చేసినట్లుగా తెలుస్తోంది. ఈ ఘటన సివిల్ లైన్స్లోని ముఖ్యమంత్రి కార్యాలయం వద్ద చోటు చేసుకుంది. దీంతో అప్రమత్తమైన భద్రతా సిబ్బంది ఆగంతకుడిని అదుపులోకి తీసుకున్నారు. ఏదేమైనా రేఖా గుప్తాకి స్వల్ప గాయాలైనట్లు తెలుస్తోంది. అక్కడి నుండి ఒక ఆసుపత్రికి కూడా తీసుకెళ్లినట్లు తెలుస్తోంది. దేశ రాజధాని ఢిల్లీలో సంచలనం చోటు చేసుకుంది. ఏకంగా ముఖ్యమంత్రి రేఖా గుప్తాపై ఓ ఆగంతకుడు దాడికి పాల్పడ్డాడు. ఫిర్యాదుదారుడిలా వచ్చి దుండగుడు దాడి చేసినట్లుగా తెలుస్తోంది. ఈ ఘటన సివిల్ లైన్స్లోని ముఖ్యమంత్రి కార్యాలయం వద్ద చోటు చేసుకుంది. దీంతో అప్రమత్తమైన భద్రతా సిబ్బంది ఆగంతకుడిని అదుపులోకి తీసుకున్నారు. ఏదేమైనా రేఖా గుప్తాకి స్వల్ప గాయాలైనట్లు తెలుస్తోంది. అక్కడి నుండి ఒక ఆసుపత్రికి కూడా తీసుకెళ్లినట్లు తెలుస్తోంది.